ఏక సంవత్సరం ఉంటానని చెప్పాము. మత్స్యనగరమునకు మారు మారు వేషములు చూసా వెళుతున్నాము కాబట్టి మరి నీవే రూపంలో వస్తావో చెప్పగలవా?
ఆహా,
మాయాభిమానముల్ గాన విజయంబు గొందువో మాయాభిమానముల్ గాన విజయంబు గాన విజయంబు గొందువో మాయాభిమానముల్. మేము ఐదుగురము ఐదు రూపములతో మత్స్యనగరమునకు వెళ్ళి తలదాచుకొని ఇక ఒక్క సంవత్సరము గడపాలని చెప్పి ఆలోచించాను. మరి నీవే రూపంలో వస్తావో చెప్పవమ్మా.
అంటే మత్స్యనగరములో మీరు మారు మారు వేషములతో వెళ్ళుచున్నారా?
అవును,
మరి నేను ద్రౌపది అనే పేరు మార్చుకొని నేను ఎలా వస్తానో చెప్పుతున్నాను.
ఆ చెప్పండి.
సమాధానముగా దాసి సైరంధ్రి నామమిదియు. సమాధానముగా దాసి సమాధానముగా దాసి సైరంధ్రి నామమిదియు. భూసటిని కొలచదా కృష్ణపురి హరిని. భావంబులో నాదలచెదా కృష్ణపురి హరిని. భావంబులో నాదలచెదా కృష్ణపురి హరిని. భావంబులో నాదలచెదా. విన్నావా?
ఆ ఏమన్నావు?
మనము పాండవులమని కౌరవులకు గుర్తు కావద్దనుకుని మీరు మారు మారు వేషములతో వేరు వేరు పేర్లతో వస్తున్నారు స్వామి.
అవును.
నేను కూడా ఈ ద్రౌపది అనే పేరు మార్చుకొని మాలిని అంటే ఒక పని మనిషిలా, ఒక దాసిలా.
ఓహో, ఆ
నీ పేరేమిటంటే నా పేరు సైరంధ్రి అని చెప్పుతాను. ద్రౌపది అనే పేరు మార్చి సైరంధ్రి అనే పేరుతో వచ్చి ఒక సంవత్సరం అక్కడ తలదాచుకుందాము స్వామి.
దేవి,
అవును,
నీవు ద్రౌపది అనే అటువంటి యొక్క నామక్షరంబులు తీసివేసుకొని నేను సైరంధ్రి మాలని అంటే ఊడిగమ్మ పనులు చేసే దాసి వనిత దాసివనిత రూపంలో వచ్చి ఒక సంవత్సరం అక్కడ ఉంటాను ఆ సుదేష్ణ మందిరంలో అని చెప్పావా?
పన్నెండేళ్ల వనవాసము గడచాలి.
ఆ సరే, కాని ఒక మాట,
ఒక ఏడు అజ్ఞాతవాసం అంటే సంవత్సరం.
అదే
ఆ సంవత్సరం అక్కడ గడిపినట్టయితే మన రాజ్యము మనకు వస్తాది.
ఆ మాట నిజమే, కానీ నేను అన్న మాటకు జవాబు.
ఏమది
నీ అందము దాసివనిత ఎవరు అనుకోరు. నీ అందము, నీ చందము, నీ రూపము, నీ లావణ్యము, నీ అందచందములు ఎవరైనా చూస్తే మహారాణి విధముగా ఉన్నదే అని చెప్పి వాపోయి నీ పైన ఎవరే కాని ఇక దుండ్రగీడు అన్ను మిన్ను తెలియకుండా కన్నులకు మదమెక్కి మదహంకారము చేత నీ పైన భ్రాంతి కలిగినటువంటి యొక్క దుష్ట గుణములు కలిగినటువంటి యొక్క దుర్మార్గుడు ఉంటారు ఆ యొక్క లోకము, ఆ యొక్క ఊరులో. చెప్పవలేనా? తరుణి లావణ్య రూప సుందరి నీవు, తరుణి లావణ్య రూప సుందరివి నీవు, గాన నీ మీద ఎవడేని కాంక్ష చేసి బలిమి చేసిన ఏమని పలుకగలవో ఇప్పుడే తెలుపు సుందరి మెప్పుగాను. దేవి చూడు, తరుణి లావణ్య రూప సుందరివి నీవు, గాన నీ మీద ఎవడైని కాంక్ష చేసి బలిమి చేసిన నిన్ను బలత్కరించిన ఈ అందమైన అందగత్తే ఎవరు కావచ్చును?
స్వామి?
ఇది దాసిదే కదా, కొంత కాసిస్తానని చెప్పి మందలిస్తాడు. అప్పుడు నీ పతివ్రత ధర్మం చెడిపోయినట్టు. ఇక అదే కాకుండా నీ పతివ్రత ధర్మం ఎలాంటిగా నువ్వు కాపాడుకుంటావో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ వాడు వినకున్నా, నీవు వినకున్నా వాడు ఏం చేస్తాడంటే బలాత్కారం చేస్తాడు. ఎవరు దీనికి అతికతి ఎవరున్నారు ఇక్కడ ఈ దాసిదానికి అని చెప్పి వాడు నీ పైన కన్ని వేసి నిన్ను బలాత్కరించినా నీవు అప్పుడు నీ పతివ్రత ధర్మం ఎలాంటిగా కాపాడుకుంటావు?
స్వామి,
ఎలాంటిగా నువ్వు చెప్పవమ్మా, చెప్పు.
నేను దాసిదానని చెప్పిన రాత బిడ్డను నా అందచందాలు చూచి ఎవడేని ఈమె పని మనిషి కాదు, ఏదో గొప్ప రాజు బిడ్డ అని అనుకుంటారు.
అవును
అదే కాకుండా ఒకవేళ దాసిదైనట్టయితే కాసుకు లొంగుచున్నాదని చెప్పి ఎవడేని మగ పురుషుడు నా పైన కన్ను వేసినచో నా శీలాన్ని ఎలా దక్కించుకోగలనో చెప్పమంటున్నారా?
అవును.
ఏక సంవత్సర వ్రతం కనుగలదు, ఏక సంవత్సర వ్రతం బికనుగలదు గడచిపోవగవతు నీ ఎడను నాకు. పరగ గంధర్వులైదుగురు పతులు గలరు, పరగ గంధర్వులైదుగురు పతులు గలరు, నన్నుగా చెదరల్చునే విన్న విల్తో. స్వామి,
దేవి,
ఇవడేని ముగ పురుషుడు నాపై నా కన్ను వేసినచో ఓ మహాత్మా, నాకు ఒక సంవత్సరము గౌరీదేవి వ్రతము ఉన్నది. ఆ వ్రతము సంపూర్తి అయ్యే వరకు నేను పురుషుని ముఖము చూడను. ఒకవేళ నా పైన కన్నున్నచో సంవత్సరం ఆగు అంటాను సమాధానం. అంతవరకు మన గడువు తీరుతాది, మన జాగలో మనం వెళ్తాము. అట్లు వినకున్నా నన్ను బలవంతము చే బలవంతము చేయబోనుడా?
వాడు వినకుంటే
మనము ఒకే ఇంట్లో వేరు వేరు పేర్లతో ఉంటున్నాము.
అవును
విరాటరాజు మందిరములో అతని వద్ద, మహారాజు వద్ద మీరు, అతని భార్య సుదేష్ణ రాణి దగ్గర నేను.
అవును
ఇవడే కాని బలవంతము చేసినట్టయితే మీరు నా వెంట వెన్నంటే ఉంటున్నారుగా, నేను వచ్చి మీతో చెప్పుకోగలను.
అవును సరే, ఇక పదండి. భీమసేన, అర్జున, నకుల సహదేవులారా, చూడండి, మన ద్రౌపది పంచపత్ని అయిన ద్రౌపది ఇక మాలిని అంటే సుదేష్ణ అంటే దాసివనితగా వస్తున్నది మన వెంట.
అన్నయ్యా, ఆహా అన్నయ్యా, అవును.
వేరు వేరు రూపములతో వెళ్ళాలంటే ఈ యొక్క ఈ నది ఈ యొక్క కొలనులో స్నానం చేస్తే మన రూపములు మారుతా మారుతాయి.
ఆహా
ఒకవేళ ఇదో చూడు భీమసేన, నీ చేతిలో గద ఉంటే వీడు భీముడి అంటారు.
అన్నయ్యా, అవును.
అర్జునుడి చేతిలో గాండీవం ఉంటే అర్జునుడు అంటారు.
ఆ
ఈ అస్త్రశస్త్రములు నా చేతిలో కరవాలం ఉంటే ధర్మరాజు అంటారు. ఇవన్నీ కూడా ఒక మూట కట్టి ఈ చెమ్మి తరువు పైన పెట్టి మనం వెళ్ళాలి.
సరే.
ఆ చెమ్మి తరువుకు ప్రదక్షిణ చేసి మళ్ళీ మనం వచ్చిందనుక ఎవ్వరికి చిక్కకుండా, ఒకవేళ మన పాలువీరులు పగ విరోధులు ఎవరైనా వచ్చి ఈ మూటలో ఏమో ఉన్నదని చూ చూడడానికి పైకెక్కినా అది నీ యొక్క గదాయుధము బెబ్బులి అంటే పెద్ద పులై కల్పించాలి.
ఆ
అర్జునుడి గాండీవము నాగసర్పమై కల్పించాలి.
అవును.
చిల్లరాయుధములెల్లా ఇక మృగంబులు, వృచ్చికములు, తేళ్లు, పాములు ఇలాంటిగా అతి భీకర క్రమమైనటువంటి యొక్క జంతువులై కల్పించాలి.
అవును.
అలాంటిగా ఒక ఆనతి పెట్టి ఈ చెమ్మితరు పైన కట్టగట్టి మూటగట్టి అక్కడ పెట్టండి.
సరే సరే అన్నయ్య.
వృక్షరాజమా వరక్షాక్షత్కల్ప సమానమైన జని వృక్షరాజమా
సమానమైన రాజమా
పక్షి గమన కృపను బాణ పటల ముండి ఎదలుంచితి. పక్షి గమన కృపను
పటలము నీ ఎడనుంటి
రచయేయు భూగలము సాక్షులుండి మోక్షదాయ వృక్షరాజమాధర సాక్ష
సమానమైన రాజమా
ధర సాక్షాత్కల్ప సమానమైన వృక్షరాజమా.
సమానమైన
ఆహా, ఓ వృక్షరాజమా, మా పైన కరుణ దళంచి మళ్ళీ మేము వచ్చుందనుక ఈ యొక్క అస్త్రశస్త్రములు మా మా యొక్క ఆయుధాచయములు మా చేతికి రావాలి.
అన్నయ్య, ఆయుధాచయములు కాపాడి అన్నయ్య ఇంకా చెప్పలున్నా జరులెవరైనను గని ఈ శరములకయ్యే తెచ్చినా, జరులెవరైనను గని ఈ శరములకయ్యే తెచ్చినా, యురగములై కాల్పించడు తెరగునేసి శరణ మిడిచి వృక్షరాజమా, ఆ వృక్షరాజమా సమానమైన చెమ్మి. అన్నయ్య, పాలివారే కాని పగవారే కాని ఇతరులు ఎవరైనా వచ్చి ఈ ఆయుధాశయములు ముట్టడానికి వచ్చిన గాని నా గదాయుధము బెప్పిలి విధముగా కనిపించవలేదు, పెద్ద పెద్ద పులి లాంటిగా కనిపించవలేదు.
ఆ పెద్ద పులి లాంటిగా.
అర్జునుని గాండీవము ఇప్పుడు నాగ సర్పములు తీరుగా కనిపించవలేదు. ఈ విధముగా కనిపించిన ఈ ఆయుధాశయములు చెమ్మి తరువు పైన పెట్టినటువంటి ఆయుధ చేములకు యానతి పెట్టి వెళ్ళుతున్నాం మనం.
అవును. వాసిక వెంకటదాసుని ప్రోచిల శ్రీకృష్ణపురి
వాసిగా వెంకటదాసుని ప్రోచిన శ్రీకృష్ణపురి
ఈశ కమలేశ తమ ధ్యాస చేసి దోసిలిడిచి వృక్షరాజమా.
సమానమైన చెప్పి రాజమా.
ఇక స్నానం చేయండి.
సరే.
ఓం గంగే చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు.
ఓం గంగే చ యమునే చ సింధు గోదావరి సింధు కరజలే సన్నిధి కురు.
ఆ నేను వెళ్తున్నాను.
అన్నయ్య ఆ సరే,
మత్స్యానగరమునకు వెళ్ళి ఇప్పుడే మారు రూపమున బ్రాహ్మణ రూపంలో వెళ్ళి ఇక అక్కడ నేను ఉంటాను. మీరు తర్వాత రండి.
ఏక సంవత్సరం. ఆ సరే.
జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా రామ కరుణను చూడుమయా రామ. కవిసికయాగం కాచితివయ్యా రాతిని నాటిగా చేసితివయ్యా.
అరువిల్లు విరిచి అరువిల్లు విరిచి మురిపించి సీతలు పరిణయమాడిన కళ్యాణ రామ జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా రామ. ఓం సర్వమంగళ మంగళ్యే శివ సర్వార్థ సాధికే ఓం నారాయణీ నమోస్తుతే. ఓం ఆపదధృతక్షయాత్మాన శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం శుభశోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణ ద్వితీయ పరర్ధే శ్వేతవర్షే కల్పే వైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలాశ్రేయాగ్నేయ ప్రదేశే కృష్ణ కావేయోర్మధ్య దేశే శుభశోభన ముహూర్తే.
మంత్రాలు చదువుతాను డోకిరికా
ఒరే నాయన, మేము బ్రాహ్మణులము రా, పురోహితులము, పెద్దలము, పెద్దలము రా నాయన, పెద్దలము, బ్రాహ్మణులము, బ్రాహ్మణులము,
బామ్మర్దులా పెద్దలు బామ్మర్దులు నాకు చచ్చిపోయారు, బామ్మర్దులు లేరు.
బామ్మార్దులు కాదురా, బ్రాహ్మణులము రా నాయన, మేము బ్రాహ్మణులము.
బామ్మల్లా ఎవరు క్యా ఎందుకు వచ్చినావు క్యా?
ఒరే, ఇది నువ్వు మాట్లాడేది దాంట్లో తెలుగా, హిందా, ఇంగ్లీషా? నువ్వు మాట్లాడేది ఏంది ఏందిరా?
నీకు లగ్గమైందా క్యా? నీకు పెళ్ళయిందా క్యా?
అయ్యా, అది అన్నీ అయినాయి, అన్నీ అయినాయి.
కళ్యాణం అయిందా క్యా? మ్యారేజ్ అయిందా క్యా? నీకు ఆపరేషన్ అయిందా క్యా?
రైట్, కొడుకునువా మూడు నువ్వా?
నీ కొడుకులు బిడ్డలు అందరు క్యా?
ఒరే ఉన్నారు.
నీకు ఆధార్ కార్డు ఉన్నదా క్యా? పింఛన్ వస్తుందా క్యా? నీకు మొగాలి అంటారు క్యా?
అరే నువ్వు పిచ్చివాడివా ఏమిరా? ఏమిటి నువ్వు మాట్లాడే మాటల్లో ఏదైనా అర్థం ఉందా?
నేను కరెక్ట్ చెప్తాను, నీకు అర్థమైతే లేదు.
ఛే, ఆ మీ మహారాజు ఉన్నాడా?
మా మహారాజు లేడు, నాటేసిన పొలాన్ని దమ్ము కొట్టేపోయిండు.
ఎటువేండు? నాటేసిన పొలాన్ని గమ్ము కొట్టే గమ్ము కొడితే పంట ఏ ప్రకారముగా పండుతుందిరా?
అది మొదలకు పండుతుంది. కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మొదలకు పండుతుంది. జానే జానే గొలుసు బాగిడుతుంది. మొదలకు పండుతుందాయా? మరా మొదలు మీదికి మొదలు ఉన్నాయి.
అంటే కొసలు లోపలికి పెట్టి పైకి పైకి మొదలకే ఇక పంట పడుతుందా?
ఓ జానే జానే గంట మొత్తం వస్తుంది అది.
అంటే మీ ఊళ్ళో అట్లనే ఉన్నదా?
మా ఊళ్ళో అట్లా పండిస్తాను. మా మహారాజు అసంటోడా, నేను అసంటోనే.
మంచివారా మీరు?
అయ్యా మీరు మీరు ఏమేమి తింటారు?
సరే, కానీ ఎక్కడి నుండో మేము లాడు, పేడ, జిలేబీ, బర్ఫీ, నారికేల, పంచదార, పక్కున్న పాయసాలు, ఇలాంటిగా పెరుగు, అంటే దది అంటే పెరుగు.
బర్రె పెరుగు తింటారా? బర్రె పెరుగు, బర్రె పుర్రు
ఏ పెరుగు అంటారా?
సులబొట్టు తాగుతారా?
ఏ చల్లబొట్టు.
మరి గులగుల జాము తింటారా?
రే అది గులాబ్ జామ్ అంటారు.
మరి ఉచ్చ పులుసు తాగుతావా?
దౌర్భాగ్యుడా,
మరి కిడ్నీలు తింటావా?
పచ్చి పులుసు అవన్నీ మాకు అర్థమే.
కిడ్నీలు కిడ్నీలు తింటావా?
ఒరే ఇడ్లీరా
మరి పోరి తింటావా? పోరి.
పూరి అంటారు.
మరి గుడ్డు తింటావా?
ఏయ్, ఏంటిరా నీ మాటలు?
గుడ్లున్నాయి నా దగ్గర, అంటే దుకాణంలో ఉన్నాయి, నా నా దుకాణంలో.
మేము అలాంటివి మేము తినేవాళ్ళం కాదు నాయనా, మేము అన్నము అంతే.
చెప్పన్నా మరి అప్పుడేమైనా చికెన్ మటన్ గిట్ట
చిచి దౌర్భాగ్యుడా.
మీరు చేయబట్టే బాగా ధర ఎక్కుతారు చికెన్ మటన్, దొంగ దొంగతనాన్ని తింటారు మీరు.
ఒరే నాయన, అలాంటివి మేము తినము.
మరి వరకు నైట్ నాలుగింటి వరకు నైట్ తాగుతావా?
సరే. చిచ్చి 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 మూఢులు రా, మూర్ఖులు, వెళ్ళు వెళ్ళు,
పోనా అయ్యా ఇలా నీళ్ళాడు పోయేస్తా.
నిలబడతా వెళ్ళు.
అయ్యా మహారాష్ట్ర మందిరం
ఒరే జయంత, ఎందుకు నిమిత్తమై వస్తుంది
మన వద్దకు బామ్మరుదులు వస్తారు, బామ్మరుదులు.
ఏమిటి? ఏమిరా?
ఆ.